నమః శివాయ నటేశ్వరాయ.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. యోగో యుగకరో హరిహి. ఇందులో యోగ అనే నామం గురించి చెప్పుకుంటున్నాం. ఈ 785వ నామంలో యోగస్వరూపుడు అని దీని యొక్క అర్థము. యోగమనగా ప్రయత్నము అని అర్థం తీసుకుంటే ఈయన ప్రయత్న స్వరూపుడై ఉన్నాడు, ఇది ఒక అర్థం. రెండవది ఉపాయ స్వరూపుడు. ఉపాయము ఈశ్వర స్వరూపము, ఆ ఉపాయాన్ని మనం ఆచరణలో పెట్టడం ప్రయత్నం. ఈ రెండూ కూడా భగవత్ స్వరూపాలే. అవి ఉంటేనే సరైన సాఫల్యం లభిస్తుంది. పైగా ఇందులో ఎక్కడ ఈశ్వరానుగ్రహం లేకపోయినా దెబ్బతింటుంది. ఉపాయం ప్రయత్న రూపం దాకా రావాలి, ప్రయత్నం ఫలం దాకా వెళ్ళాలి. కనుకనే యోగ నామంలో ఉపాయము అతడే, ప్రయత్నము అతడే, సిద్ధి కూడా అతడే. ఎందుకంటే యోగాన్ని సిద్ధి అనేటువంటి దశలో కూడా వాడుతుంటారు. కనుక యోగమే ప్రయోజనం. యోగము అంటే కలయిక అని అర్థం ఉన్నది. అలాగా కలయిక స్వరూపుడు. దేని యొక్క కలయిక అంటే జీవేశ్వరుల యొక్క కలయిక అని, అదే యోగం అంటే. అసలు నిజానికి యోగం అనే మాట అధ్యాత్మ విద్యలో ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. ఎందువల్ల? జీవబ్రహ్మైక్యమే అసలైన యోగము, అదే సిద్ధి. అది సిద్ధించాలంటే ఈ ఉపాయం కావాలో ఆ జ్ఞానము అతడే, దాని ప్రయత్న రూపంలోకి తీసుకొచ్చే సాధన కూడా అతడే. ఇక ఫలమైనటువంటి యోగస్వరూపుడు అతడే, ఐక్యస్వరూపుడు అతడే. కానీ ఐక్యస్వరూపము యోగము. అందుకు ఆ దివ్యమైన యోగస్వరూపంలో ఇన్ని నామాల్ని ఇన్ని భావాల్ని ఇందులో గ్రహించగలగాలి. 786వ నామంలో యుగకరహ, ఇది నమస్కారంలో యుగకరాయ నమః. ఇక్కడ కరహ అంటే చేయువాడు అని అర్థం. అలాగే కరము అంటే చెయ్యి కూడా చెప్పబడుతున్నది. యుగములన్నీ ఆయన చేతిలో ఉన్నాయి. యుగాలు చెయ్యువాడు ఒకటి, యుగములు ఆయన చేతిలో ఉన్నాయనుకున్నా చాలా బాగుంటుంది మనకి. యుగములు కాలాన్ని యుగ రూపంతో చెప్పడం ఉన్నది. సంవత్సరానికి కూడా యుగ వ్యవహారం ఉన్నది. అదేవిధంగా యుగములు మనకి కృతత్రేత ద్వాపర కలియుగములని చెప్పబడుతున్నాయి. ఈ యుగముల లెక్కలే మనకి కల్పాల వరకు వెళుతున్నాయి. కనుక ప్రధానమైనది యుగము అనేటువంటి గణన. ఈ గణనను ఆధారం చేసుకుని సమస్త కల్పగణన కూడా జరుగుతున్నది. ఈ యుగములన్నీ ఆయన చేతిలో ఉన్నాయి. యుగముల్ని సృజించిన వాడతను. పైగా జీవులకున్నటువంటి పుణ్యపాప విశేషముల చేత యుగముల నిర్మాణం జరుగుతూ ఉంటుంది. ఇది చాలా విశిష్టమైన అంశం. ఇది మహాభారతంలో కూడా దీని ప్రస్తావన చాలా కనబడుతుంది. స్వయంగా ఆంజనేయ స్వామి వారు ఉపదేశిస్తారు ఈ విషయాన్ని మహాభారతంలో. యుగము అనేది ఎప్పుడో, ఇప్పుడు మనం కలియుగంలో ఉన్నా అంటాం, కానీ యుగం అనేది కూడా మన మనస్థితి అని చెప్పారు ఇక్కడ. అందుకే యోగా యుగకరహ దగ్గరికి తెచ్చుకోగలగాలి. మన మనస్థితి పరిపూర్ణమైనటువంటి స్థితిలో మనం ఉన్నప్పుడు జ్ఞానంతో ఇక కర్తవ్యం అనేది లేకుండా కృతమే అంతా అనుకుంటే, కర్తవ్యం అంటే ఇది చెయ్యాలి అది చెయ్యాలి అనేటువంటి సంకల్పములు ఇత్యాది వికారములు చిత్తవృత్తులు లేకుండా మనస్సు స్థిమితంగా ఉన్నప్పుడు అదే కృతయుగం, అది సత్యయుగం. లేదా ముప్పాతిక భాగం సద్భావాలుంటూ ఒక పాలు మాత్రమే దుర్భావాలుంటే త్రేతాయుగం, సగం సగంగా ఉంటే ద్వాపరయుగం. అసలు ముప్పాతిక భాగం దుర్భావాలుంటూ ఎక్కడో పొరపాటున ఒక మంచి గుణం ఉంటే అది కలియుగం.
దీన్ని బట్టి ఏ యుగాలు ఎక్కడున్నాయో తెలిసిపోతుంది. మన మనస్సులోనే యుగాలన్నీ ఉన్నాయి. ఈ మూడు నిర్ణయించేవాడు పరమాత్మే. కనుక జీవ, కాల, కర్మ ఈ మూడింటికి అనుబంధం ఉన్నది. ఈ మూడింటిని ఏర్పరచువాడు గనక యుగకరుడు అని చెప్పబడుతున్నాడు. అటువంటి యుగకరుడైన పరమాత్మయే హరిహి. 787వ నామం ఇది. ఇది హరయే నమః ఆ నమస్కారాన్ని చెప్పుకుంటాం. ఈ హరిహి అనే నామం శివసహస్రనామాల్లో నిజానికి అధికంగా వస్తోందనే చెప్పాలి. హరహ నామం కంటే హరిహి నామం ఎక్కువ వచ్చింది. ఇది మొత్తం 4 మార్లు వస్తుంది శివసహస్రం మొత్తం మీద. అయితే హరిశబ్దానికి అనేక రకాల అర్థాలు ఉన్నాయి. ఇక హరి అంటే విష్ణువు అని ప్రధానమైనటువంటి భావం ఉన్నది. ఆ విష్ణు స్వరూపుడే ఇతడు, అందులో ఏమి సందేహం లేదు. అందుకే హరిహి హరహ రెండు ఒకే భావాన్ని చెప్తూ ఉంటాయి. పైగా శివ అష్టోత్తర శతనామాల్లో కూడా హరినామం ఉన్నది. పైగా హరిశబ్దానికి అనేక అర్థములు ఆయా సందర్భం బట్టి ఇక్కడ గ్రహించాలి. ఇక్కడ ఒకటి హరించువాడు హరి. ఇది వేదమునందు ఇంద్రుడి పరంగా, విష్ణువు పరంగా, అగ్నిదేవుని పరంగా చెప్పబడుతున్నది. ఇక శబ్దశాస్త్ర దృష్ట్యా చూస్తే హరిశబ్దానికి సింహము అని ఒక అర్థం ఉన్నది, వానరము అని మరొక అర్థం కూడా ఉన్నది. ఈ అర్థములు కూడా ఇక్కడ గ్రహించవచ్చు. ఇప్పుడు హరించువాడని అర్థాన్ని తీసుకుంటే ఈ సృష్టిలో ఈశ్వర శక్తి ఎలా పనిచేస్తుందో గమనించినట్లయితే ఒక వస్తువు నశించి మనకి వాళ్ళ కనబడుతుంది. దాన్ని మనం తొలగించకుండా ఉంటే కొద్ది రోజులు తర్వాత చూస్తే అది అక్కడ ఉండదు, దానంతట అదే హరించబడుతుంది. ఎవరు తీశారు అంటే ఈ ప్రకృతిలోనే ఆ శక్తి ఉన్నది. ఇవాళ కుసుమించిన కుసుమం సాయంత్రానికి ఉండదు, అది వాడి వత్తలై రేకులై పడి ఉంటుంది. ఆ తర్వాత దాని స్థితి అలాగే ఉంటుందా అంటే క్రమక్రమంగా అది పంచభూతాలు లీనమైపోతుంది. ఇలా ప్రకృతిలో ప్రతిదీ కూడా హరించుకుపోయే లక్షణం కలిగి ఉంటుంది. పైగా ఈ శరీరాదులను హరించువాడు, పైగా హరించు శబ్దానికి నశింపజేయటే కాకుండా తీసుకుని పోవువాడని కూడా అర్థమన్నది. ఒక వస్తువుని ఒక చోటు నుంచి మరొక చోట కదిలించేవాడెవడో అతడు హరి. ఇలా చూసినట్లయితే ప్రపంచమంతా ఒక చోటు నుంచి ఒక చోట కదులుతూనే ఉంది. ఇవాళ ఉన్న వస్తువు రేపు అక్కడే ఉంటుందని చెప్పలేం. అంతెందుకు, స్థిరంగా ఉందనుకున్న భూమి మాత్రం స్థిరంగా ఉన్నదా? దాని సంచారం దానుకున్నది. అలాగే జీవులు ఈ శరీరమైన తర్వాత మరో శరీరంలోకి వెళతారు. ఎవడు ఏ శరీరంలోకి వెళ్ళాలని నిర్ణయించేది ఎవరు? ఆ జీవుడా అంటే వాడు చేసిన కర్మల ఫలంగా వాడిని ఎక్కడికి తీసుకెళ్ళాలని ఈశ్వరుడే నిర్ణయిస్తాడు. అలా ఒక దగ్గర నుంచి ఒకరికి ఇంకోవైపు తీసుకొని పోయేవాడు పరమేశ్వరుడు కనుక హరిహి అని చెప్పబడుతున్నది. మరి ఒక భావంలో ఇక్కడ వ్యాఖ్యాతలు చెప్పినటువంటిది ఈయన ఆంజనేయమూర్తిగా ఉన్నాడు కనుక హరిహి. హనుమంతుడికి హరిమర్కట అనే మహామంత్రం ఉన్నది. పైగా హరీంద్రుడు అని మనకి రామాయణంలోనే అనేక మార్లు హరిణాంపతి అనే మాట ఉన్నది. ఆయన మొత్తం వానరుల్లో శ్రేష్ఠుడుగా హరిహి అనే శబ్దం వానరానికి సంబంధించింది. అందుకు మహావానరంగా అవతరించిన వాడు పరమేశ్వరుడు, హనుమద్రూపుడై వచ్చాడు. అందుకే ఇక్కడ మాత్రం హరిశబ్దానికి హనుమద్రూపుడు అని అర్థం చెప్పారు. పైగా యుగకరహ అని చెప్పేటప్పుడు మనకు ఆ ప్రసంగవశాత్తు హనుమంతుడు చెప్పిన మాట అన్నాం, ఇక్కడ హనుమంతుడే మనకు కనబడుతున్నాడు. కనుక హరిహి అంటే హనుమత్ స్వరూపుడైనటువంటి శివుడు అని అర్థం.
దీనికి మనకు ప్రమాణంగా శివపురాణంలోనే హనుమంతుడు శివావతారం అని స్పష్టంగా ఉన్నది. అన్ని పురాణాల్లో చెప్పబడుతున్నది. పైగా శివపురాణంలో ఒక శివసహస్రనామాలు ఉన్నాయి. అందులో భృత్యమర్కట రూపధృక్ అనే నామం ఉన్నది. అంటే రామచంద్రమూర్తికి సహకారుడుగా అవతరించి మర్కట రూపాన్ని ధరించినటువంటి రుద్రుడు అని ఆ నామానికి అర్థం. అందుకే హరిహి అంటే ఆంజనేయ స్వరూపుడైన పరమేశ్వరుడు అని నమస్కరిస్తూ సర్వం శ్రీ సాంబ సదాశివ చరణారవిందార్పణమస్తు.